గురించి మాట్లాడాడు.
అవునవును,
తర్వాత క్షమాపణ చెప్పాడు. అక్కడ ఎలాగ కేసులు గొడవలు అలాంటివి ఏం జరగలేదు.
లేదు ఈ స్టేట్లో ఇది first of its kind. Even B J P పాలిత రాష్ట్రాల్లో ముస్లింల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నా, మనకు కొన్ని వార్తల్లోకి వస్తుంటాయి, ఎలా ప్రవర్తిస్తున్నా ఈ టైప్ లేదు. ఇదేంటంటే మీకు ఒకటే మొన్న చెప్పిన ఎగ్జాంపులే. యాక్చువల్గా మనం ఇద్దరం కొట్టుకున్నాం అనుకో, నువ్వు నన్ను గట్టి కొట్టేశావు, నేను కొడదాం అనుకున్నాను కానీ కొట్టలేకపోయాను, బలహీనంగా ఉన్నాను, నన్ను గట్టి కట్టేశావు, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, నువ్వు తెలుగుదేశం నేను వైసీపీ. అప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే మన తెలుగుదేశం అంటే మనం కాపాడుకోవాలని అనుకుని కేసు ఎన్కౌంటర్ కడతారు, ఇద్దరం కొట్టుకున్నట్టు కట్టి నన్ను అంటే తీసుకెళ్ళి లోపల పెట్టేస్తారు, నిన్నేమో పారిపో అంటారు. మామూలుగా జరిగేది అది. పవర్లో ఉన్నవాడిని గురు నువ్వు కనపడక నాలుగు రోజులు, వీడు బయటకు వచ్చాక కనపడంటారు. వీడికి నాలుగు రోజుల్లో బెయిల్ వచ్చేస్తుంది, వీడికి బెయిల్ వచ్చేసింది అనగానే నీకు బెయిల్ ఇచ్చేస్తారు. అప్పుడు అరెస్ట్ చేసి నిన్ను తీసుకెళ్ళి కోర్టులో పెడతారు. కోర్టులో నువ్వేం చెప్తావు, నా ఇద్దరం కొట్టుకున్నామని ఇద్దరి మీద కేసులు కట్టారు, అతనికి బెయిల్ ఇచ్చేసారండి ఆల్రెడీ, అతనికి ఇచ్చేసారా అయితే అతనికి ఇచ్చేయండి అంటారు. అలా డ్రామా ఏదో చేయాలి. ఇక్కడ అలా కాదు, డైరెక్ట్గా మనం అంతా అలా టీవీలో చూస్తుంటే ఎవడెళ్ళి గుణపాలు ఎట్టి కొట్టి, రాళ్ళు ఇచ్చి కొట్టి, కార్లు బద్దలు కొట్టి, పచ్చి బూతులు తిడుతూ వచ్చి ఇవన్నీ రికార్డ్ అయి ఉన్నది. అతను లోపల ఎవరినైతే కొట్టడానికి వెళ్ళి చంపేయడానికి వెళ్ళారో అతను తీసుకొచ్చి జైల్లో పెట్టారు. ఈ కొట్టిన వాళ్ళందరినీ పోనీ అరెస్ట్ చేయకుండా అబ్స్కాండింగ్ అని రాసుకోలే, స్టేషన్ బెయిల్ ఇచ్చేశారు. అసలు స్టేషన్ బెయిల్ కల్చరే స్లో స్లోగా పోయింది, మనకు తెలుసు కదా. చిన్న చిన్న స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసుల్లో కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు, మనకెందుకు అదో తలనొప్పి పోలీసులు. అయితే పోలీసులు కూడా ఏం చేయగలరు, వాళ్ళు మళ్ళీ ఎక్కడో కొడతారు.
అంటే ఇలాంటి కల్చర్ శబరిమలలో చూసేవాళ్ళు వాళ్ళు ఏదైనా మాట అంటే వెళ్ళి కొట్టేయడం ఇయ్యండి, వాళ్ళు మారారండి.
సార్ మరి న్యాయస్థానాలు సార్ సార్
అంటే ఆ లెవెల్ లీడర్స్లో కొట్టుకోరు.
సార్ మరి న్యాయస్థానాలు ఎందుకు రిమాండ్ చేసేస్తున్నాయి సార్?
అంటే న్యాయస్థానంలో కూడా మనం డైరెక్ట్గా సుప్రీంకోర్టు జడ్జి గారు అన్నారు, అసలు మీరు కేసు చూస్తున్నారా అని. న్యాయస్థానాల్లో కేసు చూడలే, పోలీసులు తీసుకొచ్చారు, రిమాండ్. రిమాండ్ అన్న తర్వాత వాళ్ళు బెయిల్ మూవ్ చేశారనుకోండి, బెయిల్ ఇచ్చేస్తారు. అందుకని ఇది ఇది పెద్ద కేసు చూసి దీనికి అర్హత ఉందా అసలు కేసు తీసుకురావడానికి అని చూసేంత లేదు. మనకు ఎలా ఉండేదంటే పూర్వం ఒకటే కేసు మన అందరికీ గుర్తున్న కేసు, అంటే మీరు అప్పుడు ఇంకా చాలామంది పుట్టుండరు. ఇందిరాగాంధీని అరెస్ట్ చేశారు. ఇందిరాగాంధీని అరెస్ట్ చేసి ఎవరో జనతా గవర్నమెంట్ అరెస్ట్ చేయాలని మొత్తం వెతికి ఎలాగైనా ప్రెస్టేజ్ ఆఫ్ జనతా గవర్నమెంట్ తీసుకెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే దారిలో ఒక చోట ఆవిడ ఒక్క ఒకసారి కారు ఆపు, ఒకసారి కారు ఆపు అని. ఏమో ఎందుకు ఆపుందో, ఇందిరాగాంధీ కదా మాజీ ప్రధాని, కారు ఆపి ఏంటండి అన్నారు. ఒకసారి తల తిరుగుతున్నట్టుంది, అంత చెప్పక్కర్లేదు, కారు ఆపు కారు ఆపు అంది. కారు ఆపారు. కారు దిగింది. దిగి నెమ్మదిగా అలా వెళ్ళి ఆ నేల మీద కూర్చుంది.
కూర్చునేటప్పటికి వాళ్ళకి అర్థం అవ్వలేదు, ఏంటి ఇప్పుడు ఇక్కడ కూర్చుని పోయిందని. చెప్పింది, నన్ను ఢిల్లీలో అరెస్ట్ చేశారు, ఢిల్లీలో కోర్టుకు తీసుకెళ్ళాలి, ఇది హర్యానా. ఆ మొక్క ఆవిడ కూర్చున్న మొక్క హర్యానా. హర్యానాలో నన్ను మీరు ఏం చేయటానికి లేదు, హర్యానా మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళండి. ఎవరికి అర్థం అవ్వలే. అప్పుడు శివశంకర్ గారే ఈ సలహా ఇచ్చాడని, శివశంకర్ గారికి చాలా ఇంపార్టెన్స్ వచ్చింది, చాలా పెద్ద పేరు, మారు ఎవరిచ్చారో నాకు తెలియదు, పెద్ద మారుమోగిపోయిందనమాట. ఎవరో ఇంత టెక్నికల్ వెంటనే తీసుకెళ్ళామండి ఆ హర్యానాలోనే ఒక గెస్ట్ హౌస్లో పెట్టి ఏం చేయాలో బాబు అని అడిగారు. ఆవిడ హర్యానాలోంచి బయటికి రానంటుంది, హర్యానా స్టేట్లో నన్ను పట్టు ఇక్కడే ఢిల్లీ ఎంత టెక్నికల్ చూడండి, బెయిల్ ఇచ్చేశారు. ఇందిరాగాంధీని అంత పెద్ద వ్యూహం వేసి పదవిలోంచి పోయిన ఆరు నెలలకో ఎప్పుడో అరెస్ట్ చేసి ఇంటి నుంచి పట్టుకొస్తే ఓ జనం వ్యవహారం టక్కర్ మేస్ట్రీ టెక్నికల్ చూశాడు, లేదు బాబు కరెక్టే, హర్యానాలో అరెస్ట్ చేయడానికి ఏమీ లేదు కాబట్టి నేను ఇచ్చేస్తాను బెయిల్, ఇంటికి వెళ్ళిపోన్నాను. పెద్ద బ్లో అది. ప్రధానమంత్రి చరణ్ సింగ్కి గొడవలు వచ్చేసే పరిస్థితిలో దెబ్బ కొట్టినటువంటిది ఒక్క మేజిస్ట్రేట్ గారు ఇచ్చినటువంటి లీగల్ ఆర్డర్ వల్ల, ఎవరికి బయాస్ అవ్వాలా, లీగల్ ఆర్డర్గా ఇచ్చాడు. అలా ఉండేవారు. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు పోలీసులు తెచ్చారంటే కేసు ఏదో ఉండి ఉంటుంది, రిమాండ్ అనేద్దాం, మనకెందుకు డీటెయిల్స్లోకి వెళ్తాం. బెయిల్ మూవ్ చేసుకున్నాక చెప్తారుగా, వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు, అది ప్రొసీజర్ అయిపోయింది. ఒక మేజిస్ట్రేట్ తప్పు కాదు, ఎవరన్నా సరే. మొన్న అడిగారు ఒక కేసులో సుప్రీంకోర్టు హైకోర్టు అడిగింది, అసలు మీరు చదివి ఇస్తున్నారా, ఎవరన్నా తీసుకురాగానే చదువుతున్నారా మీరు కేసు అని. ఇప్పుడు అందులో వీళ్ళు చేయాలనుకుంటే, గవర్నమెంట్ అధికారంలో ఉన్న వాళ్ళు చేయాలనుకుంటే లక్ష రకాలుగా చేయించండి, కానీ చేయటం వల్ల పబ్లిక్లో పలసన పడతామని చెప్పి చేయరు. పబ్లిక్ అందరికీ తెలిసిపోయి. మొన్న అంబటి రాంబాబుది ఉంది, అంబటి రాంబాబు దాంట్లో అంబటి రాంబాబు జైల్లో ఉండి శుభ్రంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎవరైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు వెళ్ళి ఒక నెలలు ఉంటే సంపూర్ణ ఆరోగ్యంతో బయటకు వస్తారు. అంత మంచి జైలు ఇది. ఎక్కడ జైలు ఇలా ఉండదు, ఇంత పెద్ద విశాలంగా అన్ని ఎకరాలు, లోపల ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. అందులో వీళ్ళు రిమాండ్ ప్రిజనర్స్ ఏ పని చేయక్కర్లేదు, చక్కగా చెట్టు కింద కూర్చోవచ్చు. హ్యాపీ. మొన్న రాంబాబుని కలిసినప్పుడు అదే అన్నాను, ఆరోగ్యం అది అంటే ఒక ఫుడ్డే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇంకా అడ్జస్ట్ అవుతుంది. ఎందుకంటే అతను ఏవో మామూలు ఇది కాకుండా కొంత గింజలు అలాంటివి ఏవో తింటూ ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, అదే కొంచెం ఇబ్బంది తప్ప అన్నీ బాగానే ఉన్నాయి అన్నాడు. ఏమైంది రాంబాబుకి వచ్చినటువంటిది నష్టమే ఉండదు, కానీ ప్రభుత్వం మాత్రం క్లియర్గా ఈ వీడియో చూపిస్తారు రేపు. ఇదిగో ఇంటి మీద ఆరు గంటల సేపు అందరం చూసాం కదా, ఇదేంటిది ఇలాగ పోలీసు వాళ్ళు వదిలేస్తున్నారేంటిని, యాక్షన్ కూడా చేయలేదు పోలీసులు, అట్లీస్ట్ అంత చేస్తున్నట్టు కొడుతున్నట్టు మేము తక్కువ మంది అయిపోయామని.
మరి అది అది ఎంత డ్యామేజ్ అది. మళ్ళీ వెంటనే వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చేయటం ఏదైనా అది గవర్నమెంట్ డిసైడ్ చేసిన దాంట్లోకి నేను వెళ్ళగానే, రాంబాబు అనేవాడు నాకు పర్సనల్గా ఫ్రెండ్, నలభై ఏళ్ళు అయిపోయింది, ముప్పై ఐదు ఏళ్ళు అయింది. డెఫినెట్గా అతను జైల్లో ఉన్నాడు, రాజమండ్రి జైల్లో ఉంటే నేను వెళ్ళటం అనేది నా ధర్మం. అప్పుడు ఆంజనేయుని చూడడానికి వెళ్ళినప్పుడు అంత గొడవ చేశారు. ఆయన నాకు బాగా, ఆయన నేను ఫస్ట్ ఎంపీ అయినప్పటి నుంచి బాగా ఫ్రెండు, మన చుట్టాలు, ఇక్కడ ఉన్నటువంటి హోతా వాళ్ళు, జంజాల వాళ్ళు, వాళ్ళతో వియ్యమైంది తెలుసున్న ఆయన. ఇప్పటికి కూడా నేను ఆయన కరప్ట్ అంటే నమ్మను, ఆయన కరప్ట్ అని నేను ఎప్పుడూ వినలేదు, నేను నమ్మను. అగ్రెసివ్, కొంచెం ఎక్సెసివ్ ఇది ఉంది, కొంచెం దాన్ని ఏమంటారు పోలీసింగ్లో కఠినమైన పోలీసు. చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా చాలా ఇంపార్టెంట్ జిల్లాలకు ఎస్పీగా వేశారు. సరే, అతను టైం బాగాలేదు, జైలుకి వెళ్ళాడు, చూడకుండా మానేస్తామా? అదే రాంబాబుకి వెళ్ళాము, వెళ్తే పో దేనికి తిడుతున్నారు, రాంబాబు చూడటానికి వెళ్ళి తిడుతున్నారో లేకపోతే అందులో జంతు కొవ్వు లేదా అన్నందుకు తిడుతున్నారో నాకు అర్థం లేదు. నువ్వెవడరా సర్టిఫికేట్ ఇవ్వడానికి ఒకడు అంటాడు, ఒకడు అలా అంటాడు. సర్టిఫికేట్ నేనేంటి, మీరు వేసిన సిట్టే ఇచ్చింది, ఆ ఇచ్చిందే చదివాను నేను. దాని మీద కేసు ఏం తీసేయలేదు వాళ్ళు, కేసు నడపండి, నడిపి ఎవరో ఒక కఠినంగా శిక్ష, ఇంకా మళ్ళీ తిరుపతి జోలికి అలా ఎవరో కూడా అలా చూడలేకుండా చేయండి పకడ్బందీగా. దీన్ని అవకాశంగా తీసుకోండి, మా టైంలో జరిగిందిరా ఇదని.
మళ్ళీ ఇంకో సిట్టేసారు.
ఎన్ని సీట్లైనా అయినా ఉండి ఇలా ఉంటే ఏంటి? సిట్ అనేది ఒకరిని టార్గెట్ చేస్తే వేయకూడదండి, ఇష్యూని టార్గెట్ చేయండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అన్నది టోటల్లీ డిఫరెంట్ అసలు. అది నేను దానికి అస్సలు పాలిటిక్స్ జోలికే రాకూడదు. అంత గ్రేట్ దీంట్లో వెంకటేశ్వర స్వామి అనేది మన అట్లీస్ట్ మన ఆంధ్ర, తెలంగాణ, సౌత్ ఇండియాలో ఉన్నటువంటి హిందువులకి వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ వైకుంఠం. అది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కలికావతారం కాదు, ఇదిగో వెంకటేశ్వర స్వామి అవతారంలో వచ్చాడు అని నమ్మే వాళ్ళే ఎక్కువ. లేకపోతే ఆ రష్ ఉండదు. వారంటూ రాకపోతే
ఇలా
మధ్యాహ్నం రిలీజా? మధ్యాహ్నం రిలీజ్.
మొన్న బెయిల్ వచ్చింది సార్, ఇలా అంటానే మొన్న బెయిల్ వచ్చింది సార్, ఇలా అంటానే ఇంకో కేసు వేసారు.
ఏ ఇప్పుడు అలా కదా, ఇలా ఏడుస్తూ కూర్చున్నాడు అనుకో, అందులో మొత్తం పోతుంది.
మీ వల్ల వారం ఉండదండి.
చంద్రబాబు నాయుడు గారు ఎంత హుషారుగా వచ్చాడు ఇప్పుడు. రఘురామరాజు ఎలా వెళ్ళాడో చేతులు ఊపుకుంటూ, కాలు పైనెట్టి చేతులు ఊపుకుంటూ వెళ్ళాడు. నీకు ఎంత నొప్పి ఉన్నా పబ్లిక్ కోసం కొన్ని కొన్ని చేయికి తప్పదు. అది కూడా పెద్ద ఇది చేసి ఏదో సినిమాలో బాగా పాపులరు.
రాంబాబు పనిచేస్తున్నట్టున్నారండి. రాంబాబు ప్రెస్
ఏమంటే రాంబాబు అనే అతని మనిషి స్కేప్ గోట్ చేయబడ్డాడు. ఇది ఉన్న కోపం జగన్ మీద. జగన్కి ఒక ప్రధానమైనటువంటి బాగా మాట్లాడే శక్తి ఉన్నవాడు. ఎప్పుడు కూడా అతను తప్పు మాట్లాడటం నేను వినలా. చాలా వ్యంగ్యం, ఎటకారం, వేళాకోళం ఉంటుంది. కానీ తప్పుగా ఒక మనిషిని కించపరిచేలా, ఎందుకంటే నా మీద చాలాసార్లు మాట్లాడాడు. నేను అప్పుడు కాంగ్రెస్లో ఉండి అతను వైసీపీలోకి వెళ్ళినప్పుడు నా మీద బోల్డ్ అని ప్రెస్ మీట్లు పెట్టాడు. ద్రోహి నువ్వు అన్నాడు, ఇది అన్నాడు. ఎప్పుడు కానీ అందులో అన్పార్లమెంటరీ వర్డ్స్ ఏముండవు.
మనం ఏవా ఎలా మాట్లాడేవాడిని అనడానికి లేదు, నా మీద ఆ లెవెల్లో రెచ్చిపోయేవి అనడానికి ఉంటుంది తప్ప అలాంటి మాటలు మాట్లాడతావా అన్నారు. ఎప్పుడు మొన్న కూడా అతను ఏం ప్రెస్ మీట్లో అన్నదో ఏదో కాదు, అతనిలో అతను అనుకున్న మాట వచ్చి కారు మీద కొట్టేస్తుంటే అతనిలో అతను అనుకున్నాడు ఎందుకు కొడుతున్నాడు ఎవరో అతనికి తెలిసి ఉండరు, చంద్రబాబు నాయుడు మనుషులు అని చెప్పి చంద్రబాబు నాయుడు అనేసాడు. అన్నాక వెంటనే చాలా బాధపడ్డాడు. చాలా మొన్న కూడా నాకు జైల్లో అదే చెప్పాడు, ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, మొన్న జైల్లో కూడా బాధపడ్డాడు.
ప్రెస్ మీట్ చేసి పెట్టి మళ్ళీ.